ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పద్నాలుగో తేదీన గోచర ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పద్నాలుగో తేదీన గోచర ఫలితాన్ని గనక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా కూడా, ఎలాంటి కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభకరమైన ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా విముక్తి పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఏమైనా బదిలీలు కోరుకుంటూ ఉంటే, ట్రాన్స్ఫర్లు కోరుకుంటుంటే ఉద్యోగాల్లో ఖచ్చితంగా మీకు స్వస్థానాలకి బదిలీలు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని మార్గాలు కూడా అన్ని మార్గాల ద్వారా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ అధికారుల వద్ద కానీ, పై అధికారుల వద్ద కానీ, మీ యొక్క మీ యొక్క ఉద్యోగుల వద్ద కానీ మీకు గుర్తింపు లభించి మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయి. మీ గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజంతా కూడా మీకు చాలా సంతోషంగా హ్యాపీగా సాగిపోతుంది. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. చాలా ఉత్సాహవంతంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, దేవాలయాలకు వెళ్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మిమ్మల్ని అభిమానించే వాళ్ళని, ఆరాధించే వాళ్ళని, అలాగే ఖచ్చితంగా కూడా వాళ్ళతో మీరు చాలా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. వాళ్ళతో మీకు చాలా హ్యాపీగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. చాలా మీరు అంటే లవ్లీగా వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళతో ఇతర వ్యవహారాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రోజున మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా సహకరించడం వల్ల మీరు చాలా ఉత్సాహవంతంగా, చాలా ధైర్యంగా ఈ రోజున మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు శత్రుశేషం కూడా లేకుండా చేసుకుంటారు. ఎవరైతే ఎంతగా మీ మీద చేస్తూ, మీ మీద నిందలు చేస్తూ, మిమ్మల్ని ఇంతకాలం కూడా మిమ్మల్ని నిందలు చేసి మిమ్మల్ని టార్గెట్ చేసి చేశారో వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళని వాళ్ళని మీరు మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శత్రు శేషం కూడా లేకుండా చేసుకుంటారు. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పై చేయిని సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీరు గతంలో మీకు ఎవరన్నా రుణాలు అంటే మీ దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు ఎవరన్నా లేట్ చేస్తూ ఉంటే అది ఈ రోజున ఖచ్చితంగా మీకు తిరిగి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలనుకుంటే ఆ అప్పు ఉండుంటే ఆ అప్పులు ఈ రోజున మీరు తీర్చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎలాంటి శత్రుశాసనం లేకుండా కూడా చేసుకుంటారు. ఒకవేళ శత్రువులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని మీ సమయస్ఫూర్తితో, మీ తెలివితేటలతో వాళ్ళ నోర్లు ముయి ముయించి మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా నడుస్తుంది. ప్రతి కార్యక్రమం కూడా మీకు ఆశాజనకమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి కార్యక్రమం కూడా మీకు చెప్పుకోలేనంత సంతృప్తిని, ఆనందాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఖచ్చితంగా మీరు ఎవరికైనా ప్రపోజ్ చేస్తే ఆ ప్రపోజ్ చేసినప్పుడు కూడా ఖచ్చితంగా ఆ ప్రపోజ్ చేసిన వ్యక్తులు మీకు గ్రీన్ సిగ్నల్స్ ఇవ్వడం, అలాగే మీకు పాజిటివ్గా వాళ్ళు మాట్లాడటం, మీకు పాజిటివ్గా వాళ్ళు ఉండటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. పాజిటివ్ రెస్పాన్స్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఏ శుభకార్యాలు చేపట్టినా కూడా ఆ శుభకార్యాలన్నీ కూడా సంపూర్ణంగా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ విజయవంతం అవటమే కాదు, అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి, ఆశాజనకమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క స మీ యొక్క ప్రతిభకి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించి ఖచ్చితంగా కూడా మీరు మీకు ఇంటా బయట కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం లభిస్తుంది. మీకంటూ ఒక ప్రత్యేకమైన మన్నన లభిస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చదువు మీద శ్రద్ధ పెడతారు, చదువు మీద ఏకాగ్రత పెడతారు. చదువు దృష్టి అంతా కూడా చదువు మీద పెట్టడం వల్ల విద్యలో ఆశాజనకమైన ఫలితాలను వాళ్ళు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఎంత మీరు ఎంత బాగా కష్టపడితే అంత మంచి ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విద్యలో మీరు ఆశించిన ఫలితాలను డెఫినెట్గా పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. శత్రువుల్ని ఖచ్చితంగా కూడా వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకుంటారు. వాళ్ళని మీ పై వాళ్ళ మీద మీరు పై చేయిని సాధించి మీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పద్నాలుగో తేదీన చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణమైన విజయాన్ని అందిస్తాయి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అంగారక స్తోత్ర పఠనాన్ని మీరు పఠించటం వల్ల, అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.